Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు శేషయ్య చెంపదెబ్బ. ఒక ఊరిలో శేషయ్య అనే పేదవాడు ఉండేవాడు. శేషయ్య పేదవాడైనా కూడా ప్రతిఫలం ఆశించకుండా పరోపకారం చేస్తూ ఉండేవాడు. రోజంతా రెక్కలు ముక్కలు చేసుకుని పొట్ట పోషించుకునే శేషయ్య ఇతరులకు తన అవసరం ఉంటే తీరిక చేసుకుని మరీ సహాయపడేవాడు. శేషయ్య పేదరికం చూసి జాలిపడే పురోహితుడు అప్పుడప్పుడు వాడికి, ఒరే, అడగనిదే అమ్మైనా పెట్టదు అని అంటారు. ఇతరులకు నువ్వు సహాయపడినప్పుడు ఎంతో కొంత ప్రతిఫలం తీసుకోవడం అలవాటు చేసుకో అని సలహా ఇస్తూ ఉండేవాడు. ప్రతిఫలం అడిగితే చేసింది సహాయం ఎలా అవుతుంది? నేను పనికి మాత్రమే ప్రతిఫలం తీసుకుంటాను, సహాయానికి తీసుకోను. నా సాయం గుర్తుంచుకుని నాకు అవసరమైనప్పుడు ఎవరో ఒకరు సహాయపడతారని నా ఆలోచన అని ఊరుకునేవాడు శేషయ్య. ఆ ఊళ్ళో రంగనాథుడు అనే భాగ్యవంతుడు ఉన్నాడు. కోట్లకు పడగలెత్తినా కూడా ఆయన మహాపిసినారి. ఆయనకు శేషయ్య విషయం తెలిసింది. అలాంటి వాడి చేత ఖర్చు లేకుండా పని చేయించుకోవచ్చునని తోచింది ఆయనకు. క్రమంగా ప్రతిరోజు ఆయన వాడి చేత ఏదో ఒక పని చేయించుకుంటూ ఉండేవాడు. రంగనాథుడి తల్లి నిత్యరోగి. రోజూ వైద్యుడి ఇంటికి వెళ్ళి ఆమె పరిస్థితి చెప్పి వైద్యుడు ఇచ్చే మందులు తీసుకురావాలి ఆమెకు. మరెవరన్నా అయితే డబ్బులు తీసుకోకుండా ఆ పని చెయ్యరు. రంగనాథుడు శేషయ్యకి ఆ పని అప్పచెప్పాడు. రంగనాథుడికి పలు రకాల వ్యాపారాలు ఉన్నాయి. వివిధ వస్తువుల ధరలు తెలుసుకునేందుకు ఆయన వారం వారం ఆ ఊళ్ళో జరిగే సంతలో ధరలు వాకబు చేస్తూ ఉంటాడు. శేషయ్య చేత ఆ పని కూడా ఆయన చేయించసాగాడు. అంతేకాక ఇంట్లో వాళ్ళు పెరట్లో అరిటాకులు కోయడానికి, ఎవరింటికైనా కబురు పంపడానికి వాడిని ఉపయోగించుకునేవాళ్ళు. ఇదిలా ఉండగా శేషయ్య కూతురికి పెళ్లి కుదిరింది. శేషయ్య తన దగ్గర ఉన్న డబ్బులు చాలక నలుగురిని సహాయం అడిగాడు. కానీ ఫలితం లేకపోయింది. అప్పుడు ఊరు పురోహితుడు వాడితో, నీకు సహాయపడగల సత్తా మన ఊళ్ళో రంగనాథుడికి ఒక్కడికే ఉంది. పైగా ఆయన నీ చేత బోలెడు పనులు చేయించుకుంటున్నాడు, ఆయన్నడుగు అని చెప్పాడు. శేషయ్య ఆ సాయంత్రమే రంగనాథుడి దగ్గరకు వెళ్ళి, దండాలు బాబు, తమరి సహాయం కోరి వచ్చాను అని అన్నాడు. ఆ సమయంలో ఏవో ఖాతా పుస్తకాలు చూసుకుంటున్న రంగనాథుడు సహాయం అన్నమాట వింటూనే చప్పున తలపైకెత్తి, సహాయమా, ఎవరు నువ్వు అన్నాడు. అదేంటి బాబు, తమరు రోజూ నన్ను చూస్తూనే ఉంటారు కదా అంటూ శేషయ్య తను రోజూ చేసే సేవల వివరాలు చెప్పాడు.
ఏమో, ప్రతిరోజూ నేను బోలెడు మందిని చూస్తూ ఉంటాను. నువ్వు మా అమ్మకు మందులు తెచ్చి ఇస్తున్నావని అంటున్నావు కదా, ఆవిడ నిన్ను గుర్తుపడుతుందేమో చూద్దాం అంటూ రంగనాథుడు శేషయ్యను తన తల్లి వద్దకు తీసుకువెళ్ళాడు. ఆవిడ శేషయ్యను ఎగాదిగా చూసి, ఇతగాడిని చూసినట్లే అనిపిస్తున్నది. ఒక రోజున మందులు తేవడం ససేమిరా తన వల్ల కాదని అన్నాడు. ఆ రోజులు మందులు తెప్పించుకునేందుకు మనిషి దొరక్క చాలా ఇబ్బంది పడి వీణ్ణి నానా తిట్లు తిట్టుకున్నాను అన్నది. చూశావా, ఈవిడకు నువ్వు సహాయం చేశావో లేదో కానీ ఇబ్బంది మాత్రం కలిగించావు అన్నాడు రంగనాథుడు. ఈ జరిగిన దానికి శేషయ్య దిగులు పడిపోయి ఇంటికి బయలుదేరాడు. దారిలో పురోహితుడు ఎదురుపడి వాడి వాలకం చూసి ఏం జరిగింది అని అడిగాడు. శేషయ్య ఆయనకు జరిగినది చెప్పాడు విచారంగా. పురోహితుడు కొంతసేపు ఆలోచించి, ఒరే, నీకు పని పాట్లలో సహాయపడటంలో నేర్పు తప్ప ఇతరత్రా భయస్థుడివని అమాయకుడివని ఆ రంగనాథుడు అనుకుంటున్నాడు. నువ్వు ఆయన భార్యకు కూడా సహాయపడుతూ ఉండేవాడివి కదా, వెళ్ళి ఆవిడ నిన్ను గుర్తుపట్టగలదేమో చూడు. ఆవిడ నిన్ను గుర్తుపట్టకపోతే నీలో కొద్దిపాటి చేవ, కాస్తంత సాహసము కూడా ఉన్నదని ఆ రంగనాథుడికి తెలియపరచు అని చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అక్కడి నుండి. పురోహితుడి మాటలు విన్న శేషయ్యలో కొంత ధైర్యం కలిగింది. వాడు ఈసారి రంగనాథుడి ఇంటికి వెళ్ళేసరికి ఆయన ఇంటి వసారాలో భార్యతో మాట్లాడుతూ కనిపించాడు. శేషయ్య ఏదో తెగించిన వాడిలా కాస్త పెద్ద గొంతుతో, బాబూ, నేను ఈమె గారికి కూడా చాలాసార్లు సహాయం చేశాను, అడిగి చూడండి అన్నాడు. రంగనాథుడు కోపంగా ఈసారి శేషయ్య కేసి చూసి భార్యను, ఇతగాడిని నీవెప్పుడైనా చూశావా అని అడిగాడు. ఏదో చూసినట్లే అనిపిస్తోంది. ఒకసారి పెరట్లో అరిటాకులు కోయమంటే పదాకులు కోశాడు. ఇంకో పది కావాలంటే పెరట్లో లేవని అన్నాడు. ఆ పది ఆకులు సేకరించడం కోసం నేను నానా అవస్థలు పడుతూ వీణ్ణి తెగ తిట్టుకున్నాను అన్నది రంగనాథుడి భార్య. బాబూ, నా పొట్ట కోసం రెక్కలు ముక్కలు చేసుకుని నేను వీలు దొరికినప్పుడల్లా మీకు మీ ఇంట్లో వారికి ఎన్నో పనుల్లో సహాయపడ్డాను అన్నాడు శేషయ్య కటువుగా. ఆ మాటలకు రంగనాథుడు నవ్వి, కలిగిన వాళ్లకు సహాయపడటంలో గౌరవం ఉంది. అందుకే నాలాంటి వాళ్ళకి పనులు చేసి పెట్టడం కోసం ఎందరో పోటీ పడతారు. మా వంటి వాళ్ళు నిన్ను గుర్తుంచుకోవాలంటే నువ్వు చాలా గొప్ప పని ఏదైనా చెయ్యాలి అని అన్నాడు. చేసిన దానికి నన్నెవరూ మెచ్చుకోవాలని అనుకోలేదు, కానీ చేయనందుకు మాత్రం నన్ను బాగా తిట్టుకున్నారు. అందుకు నాకు బాధగా ఉంది అన్నాడు శేషయ్య. అందుకే కడివెడు పాలను విరవడానికి ఒక్క ఉప్పురాయి చాలు అంటారు అన్నాడు రంగనాథుడు. పోనీలేండి బాబు, అదంతా ఎందుకు, కానీ నా కూతురు పెళ్లికి డబ్బులు కావాలి. పెద్ద మనసు చేసుకుని నాకు డబ్బిచ్చి ఆదుకోండి. మీ మేలు జన్మజన్మలకు మర్చిపోను అన్నాడు శేషయ్య వేడుకుంటూ. రంగనాథుడు ఎంతో చిరాగ్గా, నువ్వెవరో నాకు తెలియదే మరి, నువ్వు నాకు తెలిసి ఉంటే తప్పకుండా సహాయం చేసేవాణ్ణి అని అన్నాడు.
రంగనాథుడి జవాబుతో శేషయ్య విసిగిపోయి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ రంగనాథుణ్ణి చాచి చెంపదెబ్బ కొట్టాడు. అనుకోకుండా జరిగిన దీనికి రంగనాథుడు నివ్వెరపోయి చూస్తూ ఉండగా శేషయ్య అక్కడి నుండి తప్పుకున్నాడు. ఆనాటి వరకు రంగనాథుడు అలాంటి అవమానం ఎరుగడు. ఆయన ఉక్రోషం పట్టలేక వెంటనే వెళ్ళి గ్రామాధికారిని కలుసుకుని, శేషయ్య అనే పొగరుబోతు నన్ను చెంపదెబ్బ కొట్టాడు. వాడిని తగిన విధంగా శిక్షించకపోతే ఊళ్ళో క్రమశిక్షణ నశించి అరాచకం తలెత్తుతుంది అంటూ జరిగిన దానికి చిలువలు పలువలు అల్లి చెప్పాడు. సంజాయిషీ అడగడానికి గ్రామాధికారి వెంటనే శేషయ్యకు కబురు పెట్టాడు. అయితే కొంతసేపటికి అక్కడికి వచ్చిన పురోహితుడు ఒకవైపు కూతురు పెళ్లి దిగులు, మరోవైపు చలిజ్వరంతో శేషయ్య మంచం దిగలేకుండా ఉన్నాడు. జరిగిన సంగతి తమకు మనవి చేయమని నన్ను పంపాడు అన్నాడు పురోహితుడు. ఏమి చెప్పాడేమిటి అన్నాడు గ్రామాధికారి. రంగనాథుడికి జ్ఞాపకశక్తి తక్కువట, పైగా ఆయనకు బోలెడు వ్యాపకాలు. కొందరు ఆయనకు సహాయపడుతూ ఉంటారు, కొందరు ఆయన మీద చేయి చేసుకుంటూ ఉంటారు. అయితే ఎవరూ ఆయనకు గుర్తుండరని చెప్పమన్నాడు అన్నాడు పురోహితుడు. రంగనాథుడు కోపంతో ఊగిపోతూ, వాడి పేరు శేషయ్య, వాడి కూతురికి పెళ్లి కుదిరింది, డబ్బు సహాయం కావాలని నా దగ్గరికి వచ్చాడు, ఇవ్వనని అన్నానని నా చెంప మీద కొట్టాడు అన్నాడు. శేషయ్య ఈయనకు ఈయన కుటుంబానికి జీతం బత్తం లేకుండా ఎన్నో సేవలు చేశాడు. అయినా వాడు ఈయనకు గుర్తులేడు. ఏదైనా గొప్ప పని చేస్తేనే తనకు గుర్తుంటుంది అని అన్నాడట. వాడు చెంపదెబ్బ కొడితే ఈయనకు బాగా గుర్తుంది అంటే ఇన్నాళ్లకు వాడొక గొప్ప పని చేశాడన్నమాట. గొప్ప పని చేసిన వారిని మెచ్చుకోవాలి కానీ సంజాయిషీ అడగకూడదు కదా అన్నాడు పురోహితుడు గ్రామాధికారిని పరీక్షగా చూస్తూ. దాంతో గ్రామాధికారికి విషయం అర్థమైంది. అయినా పురోహితుడి మాటలు సమర్థించలేక, చమత్కారంగా మాట్లాడినంత మాత్రాన తప్పు తప్పు కాకుండా పోదు, శేషయ్యకు శిక్ష తప్పదు అన్నాడు. అయ్యా, శేషయ్య రంగనాథుడికి ఎన్నో సేవలు చేశాడు, ప్రతిఫలం ఏమీ లేదు. వాడి సేవలకు ప్రతిఫలం ఇప్పించగలిగిన వారికి వాడి తప్పును శిక్షించే అర్హత ఉంటుందంటే అది తప్పవుతుందా అన్నాడు పురోహితుడు వినయంగా. గ్రామాధికారి చిన్నబుచ్చుకున్నట్లుగా ముఖం పెట్టి, శేషయ్య సంగతి నాకు తెలుసు, గ్రామంలో చాలామందికి సహాయపడుతూ ఉంటాడు. అలా అతడి సహాయం పొందిన వారిలో నేను ఉన్నాను. అతను చేసిన తప్పుకు శిక్ష విధించాలంటే ముందు చేసిన సహాయానికి ప్రతిఫలం ఇవ్వాలి. ఈ ఊరిలో అతడి సహాయం పొందిన ప్రతివారు అతడికి ప్రతిఫలం ఇచ్చేలా చూడటం నా బాధ్యత. లేకుంటే ఊరందరినీ అతడు చెంపదెబ్బలు కొట్టినా, ఆఖరికి నన్ను కూడా చెంపదెబ్బ కొట్టినా శిక్షించే అర్హత నాకు ఉండదు అన్నాడు. ఈ తీర్పు ఊరందరికీ చెంపదెబ్బలా తగిలింది. అందరూ కూడబలుక్కుని శేషయ్య కూతురు పెళ్లికి సహాయపడాలని నిశ్చయించారు.
గ్రామాధికారి పురోహితుడి కేసి మెచ్చుకున్నట్లుగా చూస్తూ, నువ్వన్న మాటలు శేషయ్య చెప్పి పంపించాడో లేక నువ్వే అన్నావో తెలియదు. శేషయ్య వచ్చినా ఇలా జరిగి ఉండేది కాదేమో. సమయానికి వచ్చి సమస్యను పరిష్కరించి శేషయ్యకే కాకుండా మొత్తం మీద గ్రామానికే మేలు చేసి నిజంగానే పురోహితుడివి అని అనిపించుకున్నావు అన్నాడు. వాళ్లలో కొందరు రంగనాథుడు వినేటట్టుగానే, ఊళ్ళో ఇంతమంది మీ ఉన్నాము, మమ్మల్ని మాట మాత్రంగానైనా అడగకుండా ఏరికోరి పిసినారిని అర్థించి శేషయ్య లేనిపోని గొడవ తెచ్చుకున్నాడు అని అన్నారు. నలుగురు అన్న మాటలతో రంగనాథుడి కళ్ళు తెరుచుకున్నాయి. ఆయన, శేషయ్య కొట్టింది నన్ను కాదు, నాలో మితిమీరిన స్వార్థాన్ని, నా అహంకారాన్ని, వాటికి ఆ శిక్ష తగినదే. అందువల్ల శేషయ్య చేసింది తప్పు కాదు. ఇక మీదట మంచితనానికి తగిన ప్రతిఫలం ఇవ్వడమే నా జీవితాశయం చేసుకుని శేషయ్య వంటి వారిని మంచికి దూరం కాకుండా చూస్తాను అని అన్నాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.